వెల్కమ్ టు సిరీస్ క్లాస్ రూమ్ గిడుగు వెంకటరామమూర్తి గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు గారికి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా ప్రియమైన మిత్రులందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు గిడుగు వెంకటరామమూర్తి శ్రీకాకుళం జిల్లాలోని పర్వతాలపేటలో ఇరవై తొమ్మిది ఆగస్టు పద్దెనిమిది వందల అరవై మూడున జన్మించారు ఆయన తల్లిదండ్రులు వెంకమ్మ వీర్రాజు తెలుగు భాష వైభవానికి పునాదులు వేసిన మహనీయుడు గిడుగు రామూర్తి పంతులు గారు అందుకే ఆయనను తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడుగా పిలుస్తారు గ్రాంధిక భాషలో పండితులకు మాత్రమే అర్థమయ్యేలా ఉన్న తెలుగు వాడుక భాషను మాధుర్యాన్ని ప్రజలకు అందేలా కృషి చేశారు తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి తీసుకువచ్చారు సిస్టం వ్యవహారికం పేరిట వాడుక భాషలో బోధనకు ఆయన పెద్దపీట వేశారు తెలుగు పదాల్లోని భావాన్ని స్పష్టతను పామరులకు సైతం అర్థమయ్యేలా తెలియజెప్పిన మహనీయుడు తెలుగు వ్యవహారిక భాషోద్యమానికి మూల పురుషుడు బహుభాషా శాస్త్రవేత్త చరిత్రకారుడు సంఘ సంస్కర్త హేతువాది ఆయన జయంతి ఆగస్ట్ ఇరవై తొమ్మిదిని తెలుగు భాష దినోత్సవంగా నిర్వహిస్తారు ఆయన పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో తండ్రి మరణించడంతో విశాఖలోని తన మేనమామ ఇంటికి వెళ్ళారు అక్కడ హై స్కూల్లో చేరారు పుస్తకాలు చదవడం కొత్త విషయాలు తెలుసుకోవడంపై ఆయనకు ఆసక్తి దాంతో దేవాలయం శాసనాలను సొంతంగా చదివి అర్థం చేసుకునేవారు పదో తరగతి పూర్తి చేసిన తరువాత ప్రైవేటు టీచర్ గా పనిచేస్తూ డిగ్రీ డిస్టింక్షన్లో పూర్తి చేశారు గజపతి మహారాజు కాలేజీలో అధ్యాపకుడిగా చేరారు తెలుగు భాష బోధనను రోజు మాట్లాడుకునే వ్యవహారికంలో చేయాలన్న ప్రయత్నం ఆయనది పంతొమ్మిది వందల ఏడులో ఉత్తర కోస్తా జిల్లాలకు స్కూల్ ఇన్స్పెక్టర్గా వచ్చిన జేఏ ఎయిడ్స్ అనే బ్రిటిష్ అధికారి నుండి రామూర్తికి మద్దతు లభించింది రామూర్తి ఆశయాన్ని గుర్తించిన శ్రీనివాస అయ్యంగర్ గురుజాడ అప్పారావు మరికొందరితో కలిసి వ్యవహారిక భాషలో బోధనోద్యమానికి శ్రీకారం చుట్టారు ఇందుకోసం తెలుగు అనే పత్రికను ప్రారంభించారు ఈ ఉద్యమం ప్రభావంతో అప్పటి వరకు గ్రాంధిక భాషలో నిర్వహించే పరీక్షలు వ్యవహారిక భాషలోనూ రాసే వీలు కలిగింది దాంతో స్కూల్ కాలేజీ పాఠ్యపుస్తకాలు వ్యవహారిక భాషలో విద్యార్థులకు అందుబాటులోకి వచ్చాయి తెలుగు భాషకు ఆయన చేసిన సేవలకు గుర్తుగా మద్రాసు ప్రభుత్వం రావ్ బహదూర్ బిరుదుతో ఆయనను ఆయనను సత్కరించింది కైజర్ ఈ హింద్ బిరుదు ఇరవై రెండు జనవరి పంతొమ్మిది వందల నలభై మరణించేంత వరకు తెలుగు భాషే ఊపిరిగా ఆయన జీవించారు మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్